అందరికీ నమస్కారం. ట్విట్టర్లో ఒక వారం క్రితం ఒక జడ్జిమెంట్ పోస్ట్ చేయడం జరిగింది. ఆ జడ్జిమెంట్ చూసి కడప నుంచి సుబ్బరాయుడు గారు, యాక్టర్ గారు, దీని మీద వీడియో చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పి ఒక రిక్వెస్ట్ పెట్టారు గ్రూప్లో, ఏపీటీపీసీఐ గ్రూప్లో. సో ఆ రిక్వెస్ట్ మీద ఈ జడ్జిమెంట్ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా నా పోస్టింగ్స్ ఫాలో అవుతున్న అందరికీ ధన్యవాదాలు. పోస్టింగ్స్ చదివి అర్థం చేసుకొని అది వారికి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతున్నదని చెప్పి తర్వాత నాకు కూడా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి వీడియో చేయమని కూడా అడుగుతున్నారు కాబట్టి వారి కోరిక మేరకు వీడియో చేయడం జరుగుతుంది. అన్ని కరెక్ట్గా ఉన్నా కూడా Input Tax Credit రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ హైకోర్టు వారు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వ్యాలిడ్ ట్యాక్స్ ఇన్వాయిస్లు ఉన్నాయి, రిటర్న్స్ అన్ని కరెక్ట్గా ఫైల్ అయ్యాయంటే అవతల జిఎస్టీఆర్ వన్ ఫైల్ చేయడం జరిగింది, ఫిజికల్గా గూడ్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది, ITC టూ ఏలో టూ బిలో అన్ని దగ్గర కరెక్ట్గా ఉంది, రెస్ట్రిక్షన్ చేయాల్సిన అవసరం లేని పరిస్థితుల్లోనే ఉంది. అంటే బ్లాక్ రేట్ కానివ్వండి, ఇతరత్ర టూ బిలో రిఫ్లెక్ట్ కాకపోవడం, టూ ఏలో కనపడకపోవడం, ఇట్లాంటి ప్రమాదాలు కూడా ఏమీ లేవు. Tax paid to the government, మనకు ఎవరైతే గూడ్స్ సప్లై చేశారో వాళ్ళు గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయడం జరిగింది. అలాగే సమరీ రిటర్న్ త్రీ బి కూడా ఫైల్ చేయడం జరిగింది. ఇన్ని క్లారిటీగా ఉన్నా కూడా ఈవే బిల్లులు ఉన్నాయి, టాటా స్లిప్స్ ఉన్నాయి, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, మూవ్మెంట్ ఆఫ్ గూడ్స్ అథెంటికేటెడ్గా ప్రూవ్ అవుతుంది, టూ ఏ రికార్డ్స్ సక్రమంగా ఉన్నాయి. మరియు ఒక బయ్యరు ఎవరైతే గూడ్స్ కొనుగోలు చేశారో ఆ బయ్యరు ఇన్ని ఎవిడెన్స్లు, ఇన్ని ఆధారాలు, ఇన్ని ప్రామాణికాలు చూపిస్తున్నప్పటికీ కూడా డిపార్ట్మెంట్ వారు ఒకే ఒక్క రీజన్ మీద Input Tax Credit రద్దు చేయడం జరిగింది. కారణం ఏంటంటే, ఎవరైతే ఇది చేశారో వారిది రెట్రాస్పెక్టివ్గా క్యాన్సిల్ అయింది. అంటే supplier registration was supplier registration రెట్రాస్పెక్టివ్గా cancellation చేయడం జరిగింది. కానీ హైకోర్టు వారు ఏం అబ్జర్వ్ చేస్తున్నారు, at the time of transaction, transaction జరిగే నాటికి సప్లయర్ రిజిస్ట్రేషన్ వాజ్ వ్యాలిడ్. ఇది చాలా కీలకమైన పాయింట్ మొత్తం మీద ఎంటైర్ ఎపిసోడ్కి. సప్లయరు సప్లై చేసే రోజుకి, రిసీవర్ రిసీవ్ చేసుకునే రోజుకి, ట్రాన్సాక్షన్ జరిగిన రోజుకి కరెక్ట్గా ఉంది రిజిస్ట్రేషన్, వ్యాలిడ్ రిజిస్ట్రేషన్ రన్ అవుతున్నది. మరి ఇటువంటి పరిస్థితుల్లో రెట్రాస్పెక్టివ్గా క్యాన్సిలేషన్ జరిగిందని చెప్పి మీరు Input Tax Credit ఎలా డినై చేస్తారు అనేది ఇప్పుడు కోర్టు ముందు వారున్న సమస్య. వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా పరిగణలోకి తీసుకున్నారు. దాంట్లో ఆనరబుల్ సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే retrospective cancellation of a supplier registration cannot affect the rights of a genuine purchaser. ఎవరైతే బోనఫైడ్ పర్చేజర్ ఉంటారో వాళ్ళ హక్కుల్ని మీరు భంగం కలిగించొద్దు. Retrospective cancellation of a supplier registration cannot affect the rights of a genuine purchaser. మరొక కేసులో Shraddha Overseas Private Limited versus Assistant Commissioner of State Tax. ఈ కేసులో కూడా ఏం చెప్తున్నారంటే the court ruled that retrospective cancellation of supplier registration cannot invalidate I T C if the purchaser had fulfilled all the compliance requirements. రెండు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన జడ్జిమెంట్ ఇది. సో రెట్రాస్పెక్టివ్ క్యాన్సిలేషన్ ఒక పర్చేజర్ కానీ అన్ని కానీ కరెక్ట్గా కానీ రిక్వైర్మెంట్స్ అన్ని కానీ ఫుల్ఫిల్ చేసినట్టయితే supplier registration cannot invalidate the I T C. Next L G W Industries అనే కేసులో కూడా కోర్టు ఏం చెప్తున్నదంటే retrospective cancellation of G S T registration does not invalidate I T C claims of the purchaser. So A court తీసుకున్నా కూడా ట్రాన్సాక్షన్ జరిగే రోజుకి కరెక్ట్గా ఉంది, వ్యాలిడ్ రిజిస్ట్రేషన్ రన్ అవుతున్నది, మీరు ఏదో ఇతరత్ర కారణాల వల్ల మీరు కానీ ఇది రెట్రాస్పెక్టివ్గా రన్ చేసినట్టయితే బయ్యర్ని ఇబ్బంది పెట్టొద్దు. ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఇందాక చెప్పుకున్నట్టుగా వ్యాలిడ్ ట్యాక్స్ ఇన్వాయిస్లు, అవతల రిటర్న్ ఫైల్ చేయడం, ఫిజికల్గా గూడ్స్ రిసీవ్ చేసుకోవడం, I T C not restricted under two A and two B, అలాగే tax paid to the government, three B return file చేయడము, e-way bills, khata slips, bank statements, two A records, movement of goods అథారిటేటివ్గా prove చేసుకోవడం. మరి ఇన్ని జరిగినప్పుడు ఒకే ఒక్క కారణం సప్లయర్ రిజిస్ట్రేషన్ రెట్రాస్పెక్టివ్గా క్యాన్సిల్ అయింది అనేది చల్లదు. Supplier registration was valid at the time of the transaction కాబట్టి ఖచ్చితంగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అలో చేసి తీరాల్సిందే అని చెప్పి ఇది Jyoti Tar Products Private Limited versus Deputy Commissioner State Tax West Bengal అంటే కలకత్తా Honorable Calcutta High Court వారు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ట్యాక్స్ గురులో ఇది ప్రముఖంగా పబ్లిష్ అయింది. Retrospective G S T registration cancellation cannot invalidate genuine I T C claims, ఇది హెడ్డింగ్. మీరు కూడా ఒకసారి నేను నా చెప్పిన జడ్జిమెంట్స్ అన్ని చూసుకుని అన్ని ఈ జడ్జిమెంట్ కానీ చదివితే మీకు అన్ని దీంట్లో మొత్తం కూలంకషంగా వివరించడం జరిగింది. ఒక్కసారి ట్యాక్స్ గురులో పబ్లిష్ అయిన ఈ జడ్జిమెంట్ని కూడా చదివి మీరు అర్థం చేసుకొని మీకు ఎక్కడైనా ఇటువంటి సిచ్యువేషన్ కానీ ఎదురైతే మీకు కానీ మీ డీలర్స్ కానీ ఇతరత్ర కేసులు ఎదురైతే ఖచ్చితంగా ఈ జడ్జిమెంట్ మీరు ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో చేయమని ప్రోత్సహించిన సుబ్బరాయుడు గారికి, నన్ను వీడియోలు చేయమని చెప్పి యూట్యూబ్లో కానివ్వండి, ట్విట్టర్లో కానివ్వండి బాగా ప్రోత్సహిస్తున్న అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ రాబోయే సంవత్సరం మీ జీవితాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాబోయే సంవత్సరాలు జరగాలని చెప్పి నమస్కారం.